రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం ఆ,
అదే చెప్పలేదు, ఓడిపోయింది కానీ చావలేదు.
ఆ, ఆ,
అది మంచి డైలాగ్ ఇది.
చాలా మంచిదండి,
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ, ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి మ- ఈ ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ ఆడేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఉంటుంది కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఇది మా
మాట్లాడతాను.
నీకు గుర్తొస్తుంది.
అది కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ పర్లేదు
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి శాఖలో కనపడతారు.
బస్ పెద్ద.